ఆంధ్రప్రదేశ్లో నూతన తెలుగుదేశం పార్టీ ఏర్పడి రెండు రోజులు పూర్తి కావస్తోంది. మంత్రుల ప్రమాణ స్వీకారం, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసి రెండు రోజులు పూర్తి కావస్తోంది. మంత్రులు పోర్ట్ఫోలియోస్, మంత్రుల శాఖలు ఏంటి అనేది ఇంతవరకు కూడా సందిగ్ధంగానే నెలకొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏ ఇరవై నాలుగు మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేసినప్పటికీ వాళ్ళకి ఏ శాఖ కేటాయించాలో అర్థం కాని పరిస్థితిలో ప్రభుత్వం ఉందా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఎందుకు ఈ మంత్రుల జాబితా, పోర్ట్ఫోలియోస్ జాబితా లేట్ అవుతుంది, ఆలస్యం అవుతుంది అని అనేక రకాలుగా అనేక వర్గాల్లో, రాజకీయ వర్గాల్లో అనేక ప్రశ్నలు ఉత్పన్నం అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక కొన్ని వర్గాల ద్వారా రెవెన్యూ లాంటి కీలకమైన శాఖలను జనసేన పార్టీ కోరుతోంది. అందుకనే ఈ లిస్టు విడుదల చేయడం ఆలస్యం అవుతుందనే చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇరవై నాలుగు శాఖల్లో పట్టు ఉన్న ఒక శాఖని జనసేన ఎంచుకొని ఆ శాఖను అడుగుతున్నట్లు కూడా సమాచారం. అయితే హోంశాఖని జనసేనకి ఇవ్వాలని ఒక ప్రభుత్వం ప్రాథమిక నిర్ధారణకు వచ్చింది. కానీ ఆ హోంశాఖని జనసేన తిరస్కరిస్తున్నట్లు కూడా తెలుస్తోంది. రెవెన్యూ శాఖని కనుక తీసుకుంటే ఆ రెవెన్యూ శాఖకి మిగతా అన్ని శాఖలు ఇంటర్లింక్ ఉంటుంది కాబట్టి అలాంటి శాఖను జనసేన కోరుకుంటున్నట్లు తెలుస్తోంది. అందులో ఉన్న సాధక బాధలన్నీ కూడా తీర్చి అది జనసేనకి ఇస్తే సమర్థవంతంగా ముందడుగు పడుతుందా, ఏమన్నా చికాకులు వస్తాయనే కోణంలో చాలా సునిశ్చితంగా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది చంద్రబాబు నాయుడు. ఈ నేపథ్యంలోనే పోర్ట్ఫోలియోస్ లిస్టు ప్రకటించడం ఆలస్యం అవుతుందనే చర్చ కూడా జరుగుతోంది. ఏదేమైనప్పటికీ ఈరోజు మూడు గంటలకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సచివాలయానికి చేరుకుంటున్నారు. అందులో అందుబాటులో ఉన్న మంత్రులతో సమీక్ష ఉంటుంది. ఆ తర్వాత అధికారులతో సమీక్ష ఉంటుంది. ఆ తర్వాత పోర్ట్ఫోలియోస్ లిస్టు ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈరోజు మూడు నుంచి ఐదు గంటల వరకు ఆయన సచివాలయంలో ఉంటారు. లిస్టు ప్రకటించినా ప్రకటించకపోయినా ఆలస్యంగానైనా ఈరోజు, ఇది లేట్ నైట్ అయినా సరే ఈరోజు ఇక అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి మంత్రులందరినీ కన్విన్స్ అయ్యే విధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో మాట్లాడి ఆయనతో ఒప్పించి శాఖలు ఎవరెవరికి ఎలా కట్టబెట్టారో చే చూపించి ఒకసారి ఆ లిస్టును ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇందుకోసం కాస్త టైం తీసుకునే అవకాశం కూడా ఉంది. పవన్ కళ్యాణ్ ప్రధానంగా జనసేన తో జనసేన అడిగిన శాఖలు, జనసేన జనసేనకు చంద్రబాబు కేటాయించాలనుకునే శాఖల మధ్య కొంచెం విభేదాలు రావడంతో ఈ లిస్టు ఆలస్యం అవుతుందని కూడా తెలుస్తోంది. ఇక ఈరోజు ఎట్టకేలకు వస్తే ఐదు గంటలకు వస్తుంది ఆ లిస్టు, లేకపోతే ఎనిమిది తొమ్మిది గంటలలోపు ఖచ్చితంగా వస్తుందనే సంకేతాలు కూడా సీఎంఓ నుంచి వస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.